mlc duvvada srinivas రాజకీయంగా గట్టి ఎదురుదెబ్బ తగిలింది. కుటుంబ కలహాలతో వివాదాస్పదమైన దువ్వాడపై వైసీపీ అధిష్టానం వేటు వేసింది. టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతల నుంచి తప్పించింది. ఆ స్థానంలో గత ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన పేరాడ తిలక్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మార్పుతో అటు పార్టీలో ఇటు ప్రజల్లోనూ శ్రీనివాస్ దిగజారినట్టయింది. గత పదిహేను రోజులుగా సాగుతున్న దువ్వాడ ఫ్యామిలీ వివాదంతో పార్టీపై ఒత్తిడి రావడంతోనే ఈ చర్యలు తీసుకుందన్న చర్చ సాగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
వివాదాలు నెలకొనడంతో వాళ్ళ కుటుంబ వ్యవహారం రోడ్డుకెక్కింది. ఈ నేపథ్యంలో రాను రాను మరింత ఉధృతంగా అవడంతో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకి దారితీయడంతో ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాసరావుకు సంబంధించినటువంటి రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందనేది పక్కన పెడితే దువ్వాడ శ్రీనివాసరావు భార్య వాణి అదేవిధంగా శ్రీనివాస్ మధ్య నెలకొన్నటువంటి ఏదైతే వివాదం ఉందో ఆ వివాదానికి మూల కారణమైనటువంటి పదవి ఏదైతే ఉందో ఆ పదవిని అయితే మాత్రం దువ్వాడ శ్రీనివాసరావు కోల్పోవడం జరిగింది. రానున్న పరిస్థితుల్లో దువ్వాడ శ్రీనివాసరావు పరిస్థితి రాజకీయంగా అయితే మాత్రం దిగజారింది. ఈ నేపథ్యంలో duvvada vani ఏదైతే ఆశించి ఈ వివాదానికి తెరదీసిందో, ఏదైతే ఆశించి ఈ వివాదాన్ని తెరదీస్తుంది అనేటువంటి దువ్వాడ శ్రీనివాసరావు ఆరోపిస్తున్నాడో ఆ పదవి తనకు రాలేదు. అదే విధంగా శ్రీనివాస్కి దక్కకుండా వేరే వ్యక్తికి వెళ్ళడం పైన అదేవిధంగా నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. duvvada vani చేస్తున్న ఆరోపణలు అయితే మాత్రం అధిష్టానానికి వెళ్ళాయి. అధిష్టానం దానిపైన దృష్టి పెట్టి దువ్వాడ శ్రీనివాసరావు పైన వేటు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాసరావు ఏదైతే ఇన్ఛార్జిగా ఇంతకాలం కొనసాగారో ఈ ఇన్ఛార్జి పదవి అనేటువంటి గతంలో ఎవరైతే పేడాడ తిలక్ అదేవిధంగా టెక్కలి నియోజక టెక్కలి శ్రీకాకుళం పార్లమెంట్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా గతంలో చేసి ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కూడా పోటీ చేసి ఉన్నటువంటి వ్యక్తి అవడంతో దువ్వాడ శ్రీనివాసరావు చేస్తున్నటువంటి ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవిని ఆయన కట్టబెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాసరావు అయితే మాత్రం వేటు వేటు అయితే మాత్రం ఖచ్చితంగా జరిగింది. ఏదైతే ఈ duvvada vani ఆమె కుమార్తెలు చేస్తున్నటువంటి నిరసన ఏదైతే ఉందో ఆ నిరసనకు సంబంధించి రాను రాను విస్తృత స్థాయిలో ప్రచారం జరగడం, అదేవిధంగా తలనొప్పిగా మారిన నేపథ్యంలో అయితే మాత్రం రాత్రి గురువారం రాత్రి అయితే మాత్రం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రకటన అయితే తాజాగా విడుదల చేశారు. ఈ విడుదల చేసిన ప్రకటన అయితే మాత్రం వైరల్ అయ్యింది. ఇప్పటికీ ఏదైతే వైసీపీ క్యాడర్ ఉందో ఆ క్యాడర్ కూడా అయితే మాత్రం ఈ వివర ఈ వివరణ పైన అయితే కొంచెం హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. పార్టీ పరువుతో పాటు వాళ్ళ వ్యక్తిగత పరువులు కూడా దిగజారాయని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా అధిష్టానం ఏదైతే వైసీపీ చీఫ్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకున్న నిర్ణయం పైన అయితే మాత్రం స్వాగతిస్తున్నట్లయితే సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో టెక్కలి సంబంధించినటువంటి వైసీపీ కేడర్ కూడా ఒక విధంగా ఈ వివాదానికి తెరవేసిందని చెప్పాలి. ఇక ఉన్నటువంటి మరోవైపు చూసుకున్నటువంటి duvvada vani duvvada vani ఆమె కుమార్తె హైందవులు చేస్తున్నటువంటి ఆరోపణలు, అదేవిధంగా ఈ వివాదానికి మూల కారణమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో divvalamadhuri, ఈ ముగ్గురుతో పాటు దువ్వాడ శ్రీనివాసరావు ఈ సోషల్ మీడియా కావచ్చు, అదేవిధంగా మీడియాలో మీడియాలో పరస్పరం చేస్తున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వివాదాలను తో పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లేకపోతే సోషల్ మీడియాలో లేకపోతే ఉన్నటువంటి వేరే ఎవరైతే ఉన్నారో ఈ ట్రోలర్స్ కానీ వీళ్ళందరూ చేసినటువంటి ఏవైతే మీన్స్ తర్వాత అదేవిధంగా ట్రోలింగ్స్ అయితే మాత్రం వైసీపీ వైసీపీ అధిక వైసీపీ పార్టీకి అయితే మాత్రం తలనొప్పిగా మారిన నేపథ్యంలో ఏదైతే ఈ శ్రీకాకుళం సంబంధించి టెక్కలి నియోజకవర్గంలో నెలకొన్నటువంటి రచ్చని ఏదో విధంగా ఒక కొలుకు తేవాలని అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది అయితే చర్చించుకొని తాజాగా అయితే మాత్రం దువ్వాడ శ్రీనివాసరావుని టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి నుంచి తప్పించి అదే స్థానంలో పేరాడ తిలక్ అప్పచెప్పడము, అక్కడి నుంచి పార్టీని బలోపేతం చేయడం, క్యాడర్లో కొంత ధైర్యాన్ని అయితే పెంచారు. ఈ విధంగా పేరాడ తిలక్ గతంలో కూడా ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా ఈ అనుభవంతో పాటు ఇప్పుడున్నటువంటి ఏవైతే అవకతవకలు ఉన్నాయో, ఏవైతే కొంత అభద్రతా భావం అయితే ఏర్పడిందో ఆ నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో క్యాడర్ని బలోపేతం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆయన పనిచేయాలని చెప్పి దానికి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో duvvada srinivas అదేవిధంగా duvvada vani అయితే ఆయా అయోమయ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఏ పా ఏ పదవికైతే వాళ్ళ ఇద్దరు మధ్య వివాదం నెలకొందో ఆ వివాదం వివాదంతో పాటు ఒక పక్క వివాదంతో వాళ్ళు ఈదున పడ్డారు, మరో విధంగా పార్టీకి దూరమయ్యే పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఆశించిన పదవి కూడా వేరే వ్యక్తికి వెళ్ళిపోవడంతో ఏదో తోచని స్థితిలో అయితే మాత్రం duvvada vani ఉంది. ఈ విధంగా దీనిపైన పూర్తి క్లారిటీ ఇచ్చేందుకు దువ్వాడ శ్రీనివాసరావు అయితే మాత్రం ఇంతవరకు అయితే మాత్రం బయటికి రాలేదు. తన వివాదాలను పరిష్కరించుకుని తన సిక్కుముళ్ళు విప్పుకునే బాధ్యతలో ఉన్నాడని అయితే మాత్రం తెలుసు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.